ఛానల్లో ఒక ఆర్టికల్ వచ్చిందన్న ఇదేమి రాజకీయం అని వచ్చింది ముఖ్య ఉద్దేశం ఇదేమి రాజకీయం కాదు మీదేమి రాజకీయం అని నా క్వశ్చన్ చేస్తున్నా దానికి ఆన్సర్ లాస్ట్ లో అన్న ప్రెస్ మీట్ ముఖ్య సారాంశం ఆ ఆర్టికల్ వచ్చిన ప్రకారం చూసుకుంటే నువ్వు టీడీపీకి ఎప్పుడు ఐదన్న జెండా మోసినావని క్వశ్చన్ చేసా నాకు నాకు టీడీపీ పార్టీ నా అంటే అతను చెక్ చేసుకోవాలి ఏ సభ్యత్వం గాడ్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఆ వ్యక్తిని ఆ పేపర్లో ఇస్తున్న వ్యక్తిని ఫస్ట్ డే వన్ నుంచి నాకు ఉంటేనా నాకు ఏమన్నా యాక్షన్ చేసుకోవాను లేదంటే ఏ యాక్షన్ సిద్ధం రెండు అతను నాకు రెండు వేల పద్నాలుగులో మేము ఎంపీటీ సపోర్ట్ చేసినాం ప్రత్యక్షంగా అతను అతని ఫ్రెండు నా కోసము అతని ఫ్రెండ్ ఇరవై మంది మనసులో పిలుచుకుని నా ఊరికి వచ్చాడు నా కోసం అతను అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు అదే పేపర్లో కూడా పనిచేస్తున్నాడు అప్పటికి ఆ పేపర్ వచ్చింది మా ఊరికి మంత్ర ముప్పై మంది మంత్రులు తెలుసుకుని నా కోసం వచ్చాడా మంచిగా అతను నా కోసం వచ్చాడా అతని ఫ్రెండ్ వస్తానంటే చోటు వచ్చాడా సంబంధం లేదు ఆ రోజు తెలుసా నేను ఏ పార్టీ టీడీపీ నుంచి పోటీ చేస్తానా కాంగ్రెస్ నుంచి చేసినా వైసీపీ చేశాను అది పాయింట్ నేను మన చంద్రబాబు కష్ట ముఖ్య అధ్యక్ష ఎన్జి ఎన్ఆర్జీ లో కోడూరులో మా సొంత ఊర్లో రాయచెట్టులో కొన్ని వర్కులు చేస్తాను ఎంజే నీరు చెట్టు కింద కొన్ని వర్కులు చేసిన ఆ వర్క్ బిల్లు పెండింగ్ ఉంటే పెద్దాన్ని కలిసి పోయి కలిసినాను అనుకోకుండా అక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు ఏదో అనుకోకుండా జరిగిపోయింది అతను కూడా దాని క్వశ్చన్ గుర్తు చేసినాడు కార్యకర్తలు ముగ్గున వేలు వేసుకుంటున్నారు అంటున్నాడు ఆ మనిషి ఆ అకాడమీ మొరపెట్టుకున్నారంట మీ కార్యకర్తల పరిస్థితి ఏంటి కడప మొత్తం ఖాళీ అయిపోతుంది మీ కార్యకర్తలు అది చూసుకుంటే నీ పేపర్ వల్ల అది చూసుకుంటే దానికోసం కోసం అదేమో ఒకరో బాగుపడుతుందేమో మా కార్యకర్తలు పట్టుకోవాల్సిన అవసరం లేదు నీకు నువ్వు నీ వ్యాపారంలో ఫస్ట్ నువ్వు వర్క్లు చేసుకో శ్రీనివాసరెడ్డి కడిపి ఎన్ని వర్కులు చేసుకున్నావు ఎన్ని పనులు చేసుకున్నావు నాకు తెలుసు ఆ విషయం ఫస్ట్ కడిపి ఉదాహరణకి నువ్వు చెప్పడం చెప్తా ఆయన కూడా అనవసరం ఉంది మనకు చెప్పాల్సిన అవసరం లేదు చెప్పే రోజు అది కూడా చెప్తా ఏ వర్క్లు చేస్తున్నావు కూడా ఏం పనులు చేసుకున్నా కూడా ఇంకొకటి నా కార్యకర్తల గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లే నీ కార్యకర్తల గురించి ఆలోచిస్తాం ఖచ్చితంగా శ్రీనివాసరెడ్డి మటర్ ఎత్తాని ఫస్ట్ నీకే ఫోన్ వచ్చింది శ్రీనివాస మటర్ కేసులో మటర్ ఎట్టని ఫస్ట్ నీకే ఫోన్ వచ్చింది అది నీకు లింకు పోలీసు వరకు మనం మన వాళ్ళ శ్రీనివాసులు భారీ పరిస్థితి ఏంటి ఈరోజు ఆమె కూడా మీ కార్యకర్త ఆమె కూడా మీ పార్టీ మంచి శ్రీనివాసుల భారీ పరిస్థితి ఏదో నాకు అర్థం కాలేదు వైసీపీలో భూములు కోల్పోయినారు ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వం కబ్జాలు చేసుకొని భూమి కోల్పోయినాయి వాళ్ళు మీ మీ పార్టీ కార్యకర్తలు ఉన్నారు టీడీపీ వాళ్ళు ఉన్నారు వాళ్ళ పరిస్థితి ఏంటో ఇప్పుడు నాకు అర్థం కాలేదు వాటి గురించి రాను నీ పేపర్లు ఏ రోజు నువ్వు రాసినావా ఎప్పుడు రాయలే ఇలా చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయన్న అతని గురించి నీ గురించి నాకు బాగా తెలుసు నీ గురించి నాకు చాలా బాగా తెలుసు నువ్వు ఎవరి దగ్గరికి ఎవరికి ఎలక్షన్ చేసినావు ఎవరికి ఎలక్షన్ చేయలేదో ఎలక్షన్ ముందు ఎవరితో ట్రై అయిపోయినా కూడా నాకు చేసి నీవు నీకు సంబంధించిన స్టాఫ్ కాడ మీరు దందాలు చేస్తానో ఎవరి కాబట్టి డబ్బులు లేబడుతుందో గత పదిసీ సించోకి కాడ కూర్చొని నేను నేను చూసినా వేరే అవసరం లేదు ప్రత్యక్షంగా నేను చూసినా చేయగల కూర్చో మీరు రాబట్టుకున్నా నువ్వు నీకులు చెప్తే అట్ట నువ్వు నీతులు చెప్తే నువ్వు నిధి నువ్వు చెప్పాలి నువ్వు ఇవ్వేపర్ ఎంత ఎంత చూపిస్తా నాకు తెలియదు ఓ పేపర్లో నువ్వు ఇవి కోట్ల రూపాయలు ఇల్లు కట్టినావు కోట్లు వేసి సాధ చెట్టు వచ్చా నాకు అర్థం కాదు చాలా మంది పాత్రికేయులు ఉన్నారు కానీ ఏం లేవు నాలుగు ఇంత వరకు వాళ్ళు ఇప్పుడు నా నుంచి బాడీలో ఉన్నారు నీకు ఎలా వచ్చాయమాట అవన్నీ మనం వేల ఒకటి కదా వచ్చేది పైకి రావాలంటే చేసినావు నువ్వు దయచేసి నీ పేపర్కు విలువలు కాపాడుకోవాలంటే ఫస్ట్ నువ్వు పక్కనోళ్ళు కొంచెం చేసేటప్పుడు తెలుసుకొని రాసుకో మా పార్టీ కార్యకర్తలు మేము కొట్టుకున్నాం ఏమో పోయి కాలుపు క్షమాపణ అడుగుకుంటాం నీకేమన్నా అవసరమా నీ పార్టీ కేడర్ కాకబడుతూ పోతా కార్పొరేటర్లుతా వాళ్ళ గురించి రాసుకో అవి రాయు ఏ రోజున్నా మీ పార్టీలు చేశారు మటర్ కేసులు గురించి ఇంకో కేసు గురించి రాసినావా అవి రాయు ఎందుకంటే మనం తెలిసి జరుగుతున్నాయి అవన్నీ తెలియకుండా తరుగుతుంది ఎప్పుడు తరగదాన్ని దయచేసి చెప్తున్నా ఒక గురించి వేలు పెట్టి చూసేటికి మనం పర్ఫెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలా లేకపోతే ఎవడో పని వాళ్ళు చేసుకుంటే విలువలు విస్మేతలు బాగుంటాయి సరిగిన ఒక పత్రికలో ఆర్టికల్ వచ్చింద నా గురించి నాకు రావాలి గురించి చూస్తాను పత్రికలు చెప్పంటారా మీకు ఇబ్బంది లాభం చెప్తాం మళ్ళా అంతా మీరు మళ్ళీ ఏమో ఫీల్ అవుతారా ఉంది సాక్షి సాక్షి పేపర్లో వచ్చిందా అంత సాక్షి పేపర్లో వచ్చింది అదొక ఇదేం రాజ్యం కాదు ఇదేం రాజకీయం ఇదేం రాజకీయం కాదో మీరు చేసిన రాజకీయం ఏంది దాంట్లో కూడా ఉంది దానికి ఆ మీరు రాజధానికి వెనకపక్క ఉంది నువ్వు ఎలక్షన్ల ముందు ఎవరితో మాట్లాడుతుంది ఎవరితో మాట్లాడండి దాని నేనే సాక్షి నాకు ఎవరు కూడా సాక్షి సాక్షి నువ్వు శ్రీనివాస్ శ్రీనివాసరావు గారు నువ్వు పనులు చేర్చుకోరా అది నేను కూడా చూసామని మరి ఇప్పుడు నువ్వు నీకు చెప్పాక హండ్రెడ్ పర్సెంట్ అవార్థం మేము అందండి ఒక పార్టీలో నేను అందం అన్న కొట్టుకుంటా తిట్టుకుంటా పోయి వాళ్ళు కాలు పెట్టిన క్మాపన అడుగుతావా నీకు నీ పార్టీ పరిస్థితి ఏంటి అయ్యినా నీ కార్యకర్తలు పరిస్థితి నేను తొమ్మిది మంది కార్పొరేటర్లు పోయినారో నువ్వు దాని రాయ రాయ్ శ్రీనివాసరెడ్డి మఠ జరుపుతా నీకు ఫోన్ వచ్చింది అందరు నువ్వు ఫోన్ చేస్తావు అంటే నీకు లోపల ఒప్పందం ఉన్నట్టే కదా